Welcome to Hyderabad Listings. హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన ఉప్పల్ మెట్రో నుంచి టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉన్న పీర్జాదిగూడలో డైరెక్ట్గా మనకి పీర్జాదిగూడ హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో one forty five square yards G plus one మంచి బ్యూటిఫుల్ హౌస్ ఫర్ సేల్కి వచ్చింది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అండ్ మోర్ మంచి direct owner properties and chance properties అన్ని అండ్ రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీస్ అన్ని కూడా మా ఛానల్లో చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి పీర్జాదిగూడ ఏరియా అండి. ఉప్పల్ మెట్రో నుంచి పది నిమిషాల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. అండ్ వరంగల్ హైవే నుంచి అయితే మీకు కేవలం ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు. ప్రాపర్టీకి వచ్చేసి with G H M C permissions, G plus one permissions తోటి ప్రాపర్టీ కట్టారు. మున్సిపల్ వాటర్ సప్లై, బో బోర్ కనెక్షన్ కూడా ఉందండి. అన్ని బ్యాంక్స్లో కూడా లోన్ అవైలబుల్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసి పీర్జాదిగూడ ఏరియా అండి. One forty five square yards, నూట నలభై ఐదు గజాల్లో ground floor plus first construction చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే కన్స్ట్రక్ట్ చేశారండి. బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్ట్ చేశారు. టోటల్ కూడా మొత్తం అన్ని బెడ్రూమ్స్లో వాల్కి క్లియర్ కట్ పెయింట్స్ చేశారండి. చూడొచ్చు మీరు, వాల్ థీమ్స్ చేశారు. విత్ అన్ని బెడ్రూమ్స్లో కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు స్పేషియస్గా. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డిస్ప్లే మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. ఒక కోటి ఇరవై లక్షలు, కానీ తగ్గుతుంది. నెగోషియబుల్ కూడా ఉందండి ప్రైస్, మాట్లాడుకోవచ్చు మీరు. విత్ మీకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి. బోర్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫీట్ ఉంటుందండి బోరు. డైమెన్షన్స్ వచ్చేసి ఇరవై ఆరు ఇంటూ యాభై రెండు dimensions, twenty five into five fifty two dimensions. Car parking facility ఉంది. మనకి చుట్టూ కూడా మంచి residential zone. Property just near డిస్టెన్స్లో మనకి అరోరా ఇంజనీరింగ్ క్యాంపస్ ఉంటుందండి. అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంటుందండి దగ్గరలో. కేవలం టెన్ మినిట్స్లోనే మీరు ఉప్పల్ మెట్రో నుంచి ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చు. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్, అంత నేబర్స్ అందరూ కూడా రెసిడెంట్ ఉన్నారు. నియర్ బై అన్ని కూడా మీకు ఉంటాయండి ప్రాపర్టీ లొకేషన్లో. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డైరెక్ట్ నెంబర్ తెలియజేస్తున్నాము. అండ్ ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీ కూడా ప్రమోట్ చేయాలనుకుంటే, అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీది ఓపెన్ ప్లాట్ కానీ, హౌస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. అండ్ మోర్ అండ్ మోర్ మంచి chance properties, rental income properties కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి పీర్జాదిగూడ ఏరియా అండి. కేవలం టెన్ మినిట్స్ డిస్టెన్స్లో ఫ్రమ్ ఉప్పల్ మెట్రో నుంచి ఈ ప్రాపర్టీకి మీరు చేరుకోవచ్చు. One forty five square yards, నూట నలభై ఐదు గజాల్లో గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ ఫస్ట్ కట్టారు ప్రాపర్టీ. కింద టూ బిహెచ్కే ఉంటుంది, పైన టూ బిహెచ్కే ఉంటుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. Manjeera pipe line supply, bore water with all G H M C permissions and అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. లొకేషన్ వచ్చేసి పీర్జాదిగూడ ఏరియా అండి. ఇప్పుడు మీరు చూ టోటల్ కూడా రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. అండ్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగిందండి ప్రాపర్టీ ఇది. మీరు చూడొచ్చు, మంచి వెంటిలేషన్తో కూడిన ప్రాపర్టీ కన్స్ట్రక్ట్ చేశారు. స్పేషియస్గా ఉన్నాయండి బెడ్రూమ్స్ కూడా.
Direct owner property కాబట్టి మీకు డైరెక్ట్ ఓనర్తో తెలియజేస్తున్నాము. ఎవరికి కూడా ఎటువంటి బ్రోకరేజ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. Thank you అండి. Please like, share, subscribe. Thank you.